అందరికీ నమస్కారం. నేను పద్య రచనకు పూనుకోవడానికి కారణం తెలుగు భాషకు మాత్రమే సాధ్యమైనది, పరిమితమైనది పద్య ప్రక్రియ అని తెలుసుకునేటప్పుడు నాకెంతో గర్వం అనిపించింది. ఒక తెలుగువాడిగా ఎంతో గర్వపడ్డాను. ఆ విధంగా పద్యాల పట్ల ఆసక్తిని, అనురక్తిని పెంచుకొని ఈరోజు నేను పద్యాలు రాయగలుగుతున్నాను. అయితే ఈ పద్య రచనకు అవసరమైనటువంటి ఛందస్సు నేర్చుకునేటువంటి క్రమంలో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే, నేను ఇంటర్మీడియట్ చదువుతునేటప్పుడు మా స్నేహితులంతా కలిసి పి చంద్రభూషణం గారు అనేటువంటి ఒక మహానుభావుని దగ్గరికి మేము ఇంగ్లీష్ ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. ఆయన ఇంగ్లీష్ గ్రామర్ చెబుతూ అనేక అంశాల పట్ల మాకు అవగాహన కలిగిస్తూ ఉండేవారు. ఒకరోజు రేపు తెలుగు పరీక్ష అనగా ఈరోజు మాకు ఛందస్సు చెప్పేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు ఆయన. మా ముందే ఆయన ఒక కంద పద్యం రాశారు. మా మా స్నేహితుల్లో ఒక అబ్బాయి రామకృష్ణ అనేటువంటి అబ్బాయికి క్రికెట్ అంటే అమితమైన ఇష్టం. ఈ విధంగా రామకృష్ణని, క్రికెట్ని రెండింటిని మేళవించి మా కళ్ళ ముందే కంద పద్యం రాసి ఘన విభజన చేసి ఆ పద్య లక్షణాలు వివరించారు. పద్య రచన అనేది చాలా సంక్లిష్టమైనది అని అవగాహన అనుకున్న నాకు నా కళ్ళ ముందే ఆయన పద్యాన్ని రాసి అలా వివరించడము నాకు ఎంతగానో ఆయన పట్ల భక్తి గౌరవాల్ని పెరిగే విధంగా చేసింది. ఆ తర్వాత నేను పద్యం రా రెండు వేల పద్నాలుగు నుండి పద్య రచన చేసి చిన్న చిన్న పద్యాలు ఆయనకి చూపిస్తే ఆయన నా పద్యాల్లో కొన్ని కొన్ని మార్పులు చేసి కొన్ని సలహాలు చెప్తూ ఈరోజు నేను ధైర్యంగా పద్య రచన చేయగలుగుతున్నాను అని చెప్పుకునేటువంటి స్థాయికి తీసుకున్న అతను ఆయన మహానుభావునికి. కలము చేత పట్టి కవనంబు సేయగా మార్గదర్శి నాకు మమత తోడ చంద్రభూషణుడికి సాష్టాంగముక్కెద తేట తేనెలొలుకు తెలుగు మాట అని ఆయన పట్ల ఉన్నటువంటి నా భక్తిని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ పద్య రచనకు సహ సహకరించిన ఆ మహానుభావుడు ఈరోజు ఈ లోకం వదిలి పరమపదించి స్వర్గస్థులయ్యారు. అందుకు గాను అశ్రు నయనాలతో ఆయన ఆత్మకు శాంతి కలగాలని నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. పి చంద్రభూషణం గారు ఆ మహానుభావుడు తెలుగు భాషకు చేసిన సాహిత్య సేవను మీకు తెలియజేస్తున్నాను.
ఆయన అనేక పుస్తకాలు, అనేక పాటలు, అనేక నాటకాలు, కథలు రాసి ఉత్తరాంధ్రకే ఒక గొప్ప కవిగా కీర్తిని ఆర్జించారు. ఆయన రచనల్లో కొన్ని ఆయన ఆశీర్వాద ఆశీర్వదిస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ పుస్తకాల గురించి పరిచయం చేస్తున్నాను. నేల పొరల్లో, నేల పొరల్లో ఇది ఆయన ఛాయాచిత్రం. నేల పొరల్లో అని భూమి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, భూమిపై జరుగుతున్నటువంటి భూమిని మానవుడు చేస్తున్న విధ్వంసాన్ని నిరసిస్తూ రాసినటువంటి సంకలనం. తర్వాత రావణ గర్వభంగం, రావణ గర్వభంగం అంటూ పౌరాణిక పద్య నాటకాన్ని రాశారు. తర్వాత ఇది ప్రకృతి మనిషి, ప్రకృతికి మనిషికి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని తెలియజేస్తూ ఇప్పుడు ఆ అవినాభావ సంబంధం విలోమ సంబంధంగా మారింది. అంటే మనిషి ప్రకృతిలో భాగంగా జీవించడం అనేది అవినాభావ సంబంధం. కానీ మానవుడు ప్రకృతికి విరుద్ధంగా మసులుకుంటూ ప్రకృతిని, భూమిని విధ్వంసం చేసేటువంటి దాన్ని నిరసిస్తూ రాసినటువంటి కవితా సంకలనం. అలాగే పరశురామ విజయం అనేటువంటి పౌరాణిక పద్యనాటిక రాశారు. మహావీర బాణాసుర, మహావీర బాణాసుర అనేటువంటి పద్యనాటకాన్ని రాశారు. తర్వాత నేటి తరానికి సృజనాత్మకంగా ఆలోచించే విధంగా విజ్ఞానాన్ని, విజ్ఞాన శాస్త్రాన్ని అవగాహన చేసుకోవడానికి వీలుగా ఈయన విజ్ఞాన చంద్రిక అనేటువంటి శీర్షికతో ఒక గొప్ప సంకలనాన్ని విడుదల చేశారు. ఇందులో విజ్ఞాన శాస్త్ర ముచ్చట్లు, పద చదరంగాలు, కవితలు, లఘు నాటికలు అనేటువంటి అంశాలు ఈ సంచికలో ఉన్నాయి. అన్నింటికి ముఖ్యంగా ఉత్తరాంధ్ర విలువేల్పు, ఉత్కలాంధ్ర విలువేల్పు, మహేంద్ర తనయ నది ఒడ్డున వెలిసినటువంటి తల్లి శ్రీ శ్రీ నీలామణి దుర్గ, ఈ అమ్మవారి పైన ఒక శతకాన్ని రాసి మరియు అనేకమైన పాటలు కూడా రాసి క్యాసెట్ రిలీజ్ రిలీజ్ చేయడానికి ఆయన తన రచనతో పాటల్ని రాశారన్నమాట. ఈ విధంగా తెలుగు భాషకు ఆయన చేసినటువంటి సాహిత్య సేవ సాహిత్య సేవను గుర్తించి సాహిత్య కృషికి అనేకమైనటువంటి బహుమానాలు ఆయన పొందడం జరిగింది. అవి ఏంటంటే ఈయన రాసినటువంటి శ్రవ్య కావ్యాలు నమామి మాత నీలమణి, ఇది ఆడియో క్యాసెట్లో పాటలు ఇందులో ఉంటాయి.
చాలా అద్భుతమైనటువంటి సాహిత్యంతో అమ్మవారిని స్తుతిస్తూ నిజంగా భక్తి పారవస్యంలో ముంచేటువంటి పాటలు. విజ్ఞాన చంద్రిక, మనిషి ప్రకృతి, నేలపొరల్లో, లలిత భక్తి గీతాలు, సాహిత్య విమర్శ వ్యాసాలు, ఆధ్యాత్మిక వైజ్ఞానిక వ్యాసాలు, భక్త నందనార్ పద్య కావ్యము, శ్రీ ముఖలింగేశ్వర క్షేత్ర మహాత్మ్యము, శ్రీకాకుళంలో శ్రీ ముఖలింగేశ్వరుని యొక్క మహాత్మ్యాన్ని తెలియజేసేటువంటి గేయ కథాకావ్యము రాశారు. ఈయన పొందినటువంటి సత్కారాలు, పురస్కారాలు: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే నాటక రచయితగా రంగస్థల పురస్కారము, కందుకూరి వీరేశలింగం అవార్డు రెండు వేల పదకొండు, పాలకొల్లు పశ్చిమ గోదావరి జిల్లా కళాశాల సంస్థ వారిచే విశిష్ట పురస్కారము రెండు వేల ఏడులో పొందారు. భారత సాహితీ సంస్థ కాశీబుగ్గ వారిచే సాహిత్య రత్న పురస్కారము రెండు వేల పదిహేనులో పొందారు. ప్రపంచ తెలుగు మహాసభల పురస్కారాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే అందుకున్నారు. గోదావరి పురస్కార కవితోత్సవ పురస్కారము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే అందుకున్నారు. కృష్ణ పురస్కార కవి కవితోత్సవ పురస్కారము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే అందుకున్నారు. ఉగాది పురస్కారము ఈయనకి వరించింది. వివిధ సాహితీ సంస్థలచే సత్కారాలు, బహుమతులు కూడా పొందారు. సత్కరించిన ప్రముఖుల్లో జ్ఞానపీఠ అవార్డు గ్రహీత శ్రీ నారాయణ రెడ్డి గారు, చలసాని ప్రసాదరావు గారు, కొలకలూరు ఇనాక్ గారు, కె శివారెడ్డి గారు, అద్దేపల్లి రామ్మోహన్ గారు, మైలవరపు శ్రీనివాస్ గారు మరియు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇలా జిల్లా కలెక్టర్లు కలెక్టర్ల చేత అనేక బహుమానాలు పొందినటువంటి మహానుభావుడు ఈ రోజు మన మధ్య లేడని చింతిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని అశ్రుల అశ్రు నయనాలతో ఆయనకు నా నివాళులు అర్పిస్తున్నాను.